అందరికీ నమస్కారం. మా వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ శివయ్య అనుగ్రహం మీకు ఉంటుంది. అయితే మీనా రాశి వారికి పౌర్ణమి నుండి ఏం జరగబోతుంది, వారి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి అన్నది మనం తెలుసుకుందాం. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైంది. దైవశక్తి కూడా పెరిగేటువంటి పౌర్ణమి గడియలు రాగానే ప్రతి మనిషి జీవితంలో మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. అయితే ఈ మీనా రాశి వారికి ఈ పౌర్ణమి నుంచి చాలా బాగుంటుంది. వారికి ఆరోగ్యాలు మెరుగుపడతాయి. కుటుంబంలో ఉన్నటువంటి కలహాలు కూడా తొలగిపోతాయి. వారు మనశ్శాంతిగా జీవిస్తారు. రుణ బాధలు తీరేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొత్తగా స్థలాలు కానీ లేదా వాహనాలు కానీ కొనేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు అనుకున్నది సాధిస్తారు. రుణ బాధల్లోంచి బయటకు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. వీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా చేస్తూ ఉంటారు. ఈ యొక్క పౌర్ణమి తర్వాత వీరికి చాలా మంచి జరగబోతుందని కనబడుతుంది. కాబట్టి ఈ మీనరాశి వారి జాతకం అనేది చాలా బాగుంది. వీళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. లేదంటే చాలా రకాలైన ఇబ్బందులు పడతారు. దూర ప్రయాణాలు మానుకోవడం చాలా మంచిది. లేదంటే వాహన ప్రమాదాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే వీరు రుణంగా తిరిగి అప్పు ఇచ్చారు అంటే ఆ డబ్బులు మీకు తిరిగి రావు. అలాగే మీరు ఎవరికైనా మాట ఇచ్చారు అంటే మీరు ఖచ్చితంగా ఆ మాటలో విఫలం అవుతారు. మీరు ఇష్టపడేటువంటి వాళ్ళు కూడా మీకు దూరం అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ మధ్యలో ఎవరిని తేకండి, మీ మధ్యలోకి ఎవరిని తేవద్దు. అలా తెచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా వాళ్ళ వల్ల విభేదాలు, గొడవలు జరిగి మీరు ప్రేమిస్తున్న వాళ్ళు మిమ్మల్ని దూరం అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో మీరు జాగ్రత్త ఉంటే మీకు తిరుగులేదు.